Hi friends, welcome back to Subha's kitchen. ఈరోజు నేను మనకి ఇటు యూట్యూబ్లో అటు ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతున్న egg masala curry చేశాను. చాలా సింపుల్గా చేస్తాను, చాలా బాగుంటుంది. మనకి రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్ ఉంటుంది. ఒకసారి ప్రాసెస్ చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, ఓకేనా? మీకు ఎలాగొచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? చాలా సింపుల్గా చేస్తాను, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడైతే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చూడండి, కర్రీ కోసం అయితే నేను ఐదు గుడ్లు ఉడకబెట్టుకుంటున్నాను. ఈ మనకి గుడ్లు ఉడికే లోపల నేను కర్రీ కోసం రెండు పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను, అలాగే రెండు చిన్న టమాటాలు తీసుకున్నాను మీడియం సైజు. ఇవి ఇప్పుడు కట్ చేసుకుని ఉంచుకుందాం. అంతలోకి మనకి గుడ్లు ఉడుకుతాయి, ఓకేనా? ఎగ్స్ అయితే ఉడికేసాయి. ఇప్పుడు ఈ ఎగ్స్ని తొక్కు తీసేసి ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము, ఓకేనా? చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా అయిపోద్ది కర్రీ. చూడండి, నేను ప్యానం పెట్టేసుకుని టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఇందులో కారం అలాగే సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు ఇందులో మనం ఉడకేసిన గుడ్లు మధ్యలో కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా రెండు ముక్కలు చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఇందులో పెట్టేద్దాము. ఇలా పెట్టేసి బాగా వేపుకుందాము, ఓకేనా? ఫస్ట్ ఎగ్స్ ఎలా వేపేసుకుందాము రెండు వైపులా. చూడండి, ఇలా నెమ్మదిగా బ్యాక్ సైడ్కి తిప్పుకుని రెండు వైపులా బాగా వేపుకోవాలి, ఓకేనా? నెమ్మదిగా తిప్పుకోవాలి, అసలు చాలా స్లోగా, ఓకేనా? ఇప్పుడు మనం ఇవి బాగా వేపుకున్న తర్వాత పక్క తీసేద్దాం. చూడండి, ఎగ్స్ రెండు వైపులా బాగా వేపేసుకున్నాను, తీసేసుకున్నాను నేను పక్కకి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. చూడండి, ఆనియన్స్ వేసుకున్నాను. ఇవి బాగా వేపుకోవాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. మీకు ఆయిల్ సరిపోకపోతే మరి ఒక స్పూన్ కానీ రెండు స్పూన్ కానీ వేసుకోండి. ఇప్పుడు ఇవి బాగా వేపుకుందాము. చూడండి, టమాటాలు మిక్సీ పట్టుకుందాము. నేను అందులోనే అల్లం వెల్లుల్లి వేసేసుకుంటున్నాను. టమాటా ప్యూరీ వేసుకుంటే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది, ఓకేనా? దాంట్లోనే నేను ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి కూడా వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. చూడండి, ఆనియన్స్ మనకు బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీ వేసేద్దాము. టమాటా ప్యూరీ వేసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాం. చూడండి, మొత్తం టమాటా ప్యూరీ అంత వేసేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాము. నేను ఇందులో అల్లం వెల్లుల్లి టమాటా ఆ మూడే వేసాను, మిగతా అన్ని పౌడర్స్ వేసుకుందాము.
చూడండి, మసాలా అనేది మనకి వేగుతుంది కదా, ఇందులోనే ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, అంటే మనకి కారం తగ్గట్టు వేసుకుంటే సరిపోద్ది. వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఈ కర్రీ వచ్చేసి మనకి యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ బాగా రీ ట్రెండ్ అవుతుంది కదా egg masala curry, అందుకే చేస్తున్నాను. చూడండి, మనకి మసాలా అనేది బాగా వేగిపోయింది. ఇప్పుడు కారం వేసుకుందాము. వన్ స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ వేస్తున్నాను. ఒక అర స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఇప్పుడు అదంతా బాగా కలిపేసుకుందాము. చూడండి, మసాలాలన్నీ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాము. వాటర్ వేసుకుని కలుపుకున్న తర్వాతే మనం ఎగ్స్ అనేవి వేయాలి, లేదంటే కదుపుతాం కాబట్టి మళ్ళీ ముక్క ముక్కల కింద ఇరిగిపోతాయి. ఒకసారి బాగా కలిపేసి అప్పుడు గుడ్లు వేసుకో. చూడండి, బాగా కలిపేసుకున్నాను. నెమ్మదిగా ఇప్పుడు గుడ్లు వేసుకుందాం మనము. మొత్తం గుడ్లన్నీ నెమ్మదిగా వేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు మనం కాసేపు మూత పెట్టేస్తే మనకి egg curry రెడీ అయిపోద్ది. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి egg masala curry అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని కర్రీ దించేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా చేసాను, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు egg masala curry. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్ ఉంటుంది. ఓకేనా? చూడండి, నేను స్టవ్ ఆపేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చేయడమే. ఓకేనా? నచ్చినట్లయితే మీరు కూడా ట్రై ట్రై చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.